జయప్రదం చేయండి. ఐదవ తేదీన జరిగే ఫీజు పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఐదవ తారీఖున జరిగే జరిగిపోయే ఫీజు కార్యక్రమాన్ని
ఫస్ట్ మాట్లాడేసి అంతే కదా, నువ్వు మాట్లాడు.
ఇది అయిపోయినాక నేను ఒకసారి కొద్దిగా ఒకసారి ఇట్లా ఎస్టీ ఎస్సీ బీసీ తరఫున ఓరు.
ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఈ నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి నిరసన చేపట్టి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఐదవ తారీఖున. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థి లోకానికి అండగా నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ విద్యార్థి సంఘాల నాయకులను ఆహ్వానించగా విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది మేము సైతం విద్యార్థులకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాకు వారి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి విచ్చేసినందుకు వివిధ విద్యార్థి సంఘాల నాయకులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరికొకరం కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యార్థి లోకానికి అందరికీ అండగా ఉందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రెడ్డి గారు, చదువుకి పేదరికం అడ్డు రాకూడదు, అసమానతలు లేనటువంటి సమాజం నిర్మించాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని చేప ప్రవేశపెట్టి పేదలను హక్కున చేర్చుకొని మీరు చదవండి, మీ వెనకాల ఈ పథకం శాశ్వతంగా ఉంటుంది అనేసి నిరూపించి ఈ ఈ రోజుల్లో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు ప్రతి చోట సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు అంటే దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ పథకం.
నా పేరు పాపిరెడ్డిపల్లి పృథ్వీ, అఖిల భారత విద్యార్థి బ్లాక్ సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. మరి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి తలపెట్టినటువంటి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి ఫీజు పోరుకు All India Student Bloc A I S B సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ వదిలి విద్యార్థులకు భవిష్యత్తును ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పేటటువంటి నారా లోకేష్ గారు మరి ఈ రోజు ఎందుకు మరి పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు వాడవాడ వీధి వీధి పాదయాత్రలో తిరుగుతూ విద్యార్థులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, విద్యార్థులకి ఏ విధమైనటువంటి సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురాదని చెప్పేసి గొప్పలు చెప్పి ఈరోజు గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షాన ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఏదైతే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు శాపంగా మారేటటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పేసి మరి నారా లోకేష్ గారు అనేక సందర్భాలుగా మరి హామీ ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు ఈరోజు జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా నారా లోకేష్ గారు విద్యార్థుల పట్ల, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి స్వచ్ఛందంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్వచ్ఛందంగా పాల్గొని ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.